ప్రాణం తీసిన వివాహేతర సంబంధం, నగలు నగదుపై కన్నేసి ఆపై కాటికి చేర్చాడు. వీడిన షాద్నగర్ గుర్తు తెలియని మహిళ మర్డర్ మిస్టరీ. లేబర్ అడ్డా కేర్ ఆఫ్ అడ్రస్గా చిగురించిన అక్రమ సంబంధంతో ఒకటైన కూలీ జంట ఒంటరి మహిళ అర్ధాంతర జీవితం ముగింపుకు ఆజ్యం పోసింది. నమ్మిన వాడే గొంతు నులిమి మట్టుబెట్టాడు. అర్ధరాత్రి మహిళా మృతదేహాన్ని మూటగట్టి పట్టణంలోని శ్రీనివాస కాలనీ మురుగు కాల్వ సమీపంలో జారవిడిచి మెల్లగా జారుకున్నాడు. గుర్తు తెలియని మహిళా మృతదేహం కేసును ఛేదించిన షాద్నగర్ పోలీసులు ఏసీపీ రంగస్వామి సమక్షంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి హత్య కేసు వివరాలు వెల్లడించారు. షాద్నగర్ పోలీస్ బాస్ రంగస్వామి తెలిపిన వివరాల ప్రకారం చౌదరిగూడ మండలం ముష్టిపల్లి గ్రామానికి చెందిన వివాహిత మహిళ భాగ్యలక్ష్మి గత కొంతకాలంగా షాద్నగర్ పట్టణంలోని లేబర్ అడ్డాలో దినసరి కూలీగా పనిచేసుకుని ఒంటరిగా జీవిస్తుందని, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన పరమేష్తో కూలీ అడ్డాలో ఏర్పడిన పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీసిందని తెలిపాడు. అసలే చెడు వ్యసనాలతో కట్టుకున్న భార్యకు దూరమైన నిందితుడు పరమేష్కు చేరువైన మృతురాలు భాగ్యలక్ష్మి అందించిన సుఖం సంతృప్తిని ఇవ్వలేదో ఏమో, మహిళ నగలు నగదుపై కన్నేసిన పరమేశుడు ఆమె పీక పిసికి హతమార్చాడు. ఎవరికీ అనుమానం రాకుండా అదే రోజు అర్ధరాత్రి ఆమె మృతదేహాన్ని గుట్టుగా మూటగట్టి ఆమె నివాసం ఉండే ప్రాంతంలో డస్ట్ కవర్లో ప్యాక్ చేసి పడేసినట్టు పేర్కొన్నారు. వేకువజామున స్థానికులు ఇచ్చిన సమాచారంతో డెత్ స్పాట్కు చేరుకున్న పోలీసులు క్లూస్ టీమ్ ఆధారంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలతో దర్యాప్తు వేగవంతం చేసి 3 రోజుల వ్యవధిలోనే కేసును ఛేదిస్తూ నిందితుడు వడ్డే పరమేష్ను అదుపులోకి తీసుకున్నారు. అతడి నుండి బంగారు చెవి కమ్మలు, 5,000 రూపాయల నగదు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. మహిళా హత్య కేసులో చోటు చేసుకున్న పరిణామాలపై మగువలు అలర్ట్గా ఉండాలని సూచించిన ఏసీపీ, గుర్తు తెలియని వారి పట్ల గానీ, కొత్తగా పరిచయం ఏర్పడిన వ్యక్తులతో గానీ మహిళా మనులు జాగ్రత్త వహించి ఇలాంటి ఘటనలకు తావు ఇవ్వకుండా అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం ఈ కేసును త్వరగా ఛేదించిన పోలీస్ సిబ్బందిని తగు రివార్డులతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో CI Vijay Kumar, detective inspector Prashanth, ఎస్ఐలు శరత్ చంద్ర, సుశీల, రామచంద్రయ్య తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ తేదీ 28 సెప్టెంబర్ ఉదయం సుమారు 5:30 సమయంలో మాకు డయల్ కాల్ వచ్చింది. శ్రీనివాసనగర్ కాలనీలో ఆ రోడ్డు పక్కన, మురికాలో పక్కన ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక శవము, ఒక మహిళా శవము, సుమారు 40 సంవత్సరాల వయసు ఉంటుంది. తనను ఒక బెడ్షీట్లో మూట కట్టి పడేశారని మనకు సమాచారం రాగానే ఇమీడియట్గా మన సిఐ షాద్నగర్ సిఐ గారు విజయ్ కుమార్, అట్లనే ఎస్ఐస్ బలరాం, శరత్, సుశీల, జ్యోత్స్న అనే కానిస్టేబుల్, తర్వాత మిగతా శంకర్ కంపెనీ కానిస్టేబుల్ అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ శవాన్ని పరిశీలిస్తే ఎవరో గుర్తులేని వ్యక్తులు దాన్ని గొంతు నులిపి చంపినట్లు మనకు అక్కడ కనపడ్డది.
దాని తర్వాత తనను పరిశీలిస్తే రెండు చెవి తెమ్మలు ఇట్లా బలవంతంగా చెవి కమ్మలు లాగితే తెగినట్టు మనకు కనిపించింది. తన మెడలో కూడా ఎటువంటి ఆభరణాలు మనకు కనిపించలేదు. సో దాన్ని బట్టి చూస్తే ఎవరో అర్ధరాత్రి రాత్రిపూట తను చంపేసి అక్కడ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో, లేదా ఎవరి మీద నెట్టాలనే ఉద్దేశంతో అక్కడ పడేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ ఫిర్యాదుదారులతోటి అక్కడ పక్కన ఉన్న ఫిర్యాదులతో కంప్లైంట్ తీసుకున్నాము. దాని మీద మనము మర్డర్ కేసు కింద, మర్డర్ ఫర్ గెయినింగ్ కేసు కింద, డిసపియరెన్స్ ఎవిడెన్స్ కింద కేసు నమోదు చేసినాము. ఈ కేసు నమోదు చేసిన తర్వాత మేము సిఐ షాద్నగర్ విజయ్, ఆ తర్వాత ఆ టీం మెంబర్స్ తోటి ఒక టీం ఫామ్ చేసినాము. అందులో బలరాం ఎస్ఐ గారు, శరత్ ఎస్ఐ గారు, సుశీల్ ఎస్ఐ గారు, ఆ జ్యోత్స్న కానిస్టేబుల్, ఆ తర్వాత మిగతా సిబ్బంది అందరూ కూడా టీం ఫామ్ చేస్తే ఈ ప్రత్యేక బృందం 24 అవర్స్ అహర్నిశలు కష్టపడి మొత్తం మీద క్లూ తీసుకొచ్చారు. తను ఆ రోజు 27వ తారీఖు సాయంత్రం 5 గంటల సమయంలో తను చిలకమర్రి అనే గ్రామానికి వెళ్ళి అక్కడ పూడిక గుంత తీసి తిరిగి వచ్చినట్టు, తనను హనుమంత్ అనే వ్యక్తి ఆ పని పిలిపించినట్టు, తనతో పాటు ఇంకొక అతను పరమేశ్వర ముద్దాయి కూడా వెళ్ళినట్టు తెలిసింది. ఈ విధంగా తను వచ్చిన తర్వాత సాయంత్రం ఒక నియర్ బై కళ్ళు కాంపౌండ్కి వెళ్ళడం, అక్కడ కళ్ళు తాగడం, ఆ తర్వాత నాగులపల్లిలో ఒక ఇంట్లో సావు అయితే సావు కాడికి వెళ్ళి అక్కడ పని చేయడం, ఇవన్నీ కూడా 8:30 రాత్రి ముద్దా జరుగుతుంది. చివరిగా తను ఎక్కడ పోయిందని వెరిఫై చేస్తే తను హనుమంత్ పరమేశ్వర వ్యక్తితో వెళ్ళినట్టు తెలిసింది. ఆ తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులో తీసుకుని విచారించినాం. విచారిస్తే తను గత 15 రోజుల నుంచి తనతోటి లివింగ్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పిండు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. తను ఇక్కడ చెడు అలవాట్లో పడితే తన భార్య పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ఒంటరిగా ఉన్న ఈ లేడీని కూడా తను మొన్న రిలేషన్ ఏర్పాటు చేసుకొని తనతోటి ప్రతిరోజు రావడం, తన దగ్గర ఉండడం జరిగేది. చివరికి 28 రాత్రి కూడా తను 10 గంటల సమయంలో ఇంటికాడికి పోవడం జరుగుతుంది. తనకి ఎప్పుడో తనకి ఈ లేడీ ఏదైతే మృతురాలు ఉందో భాగ్యలక్ష్మి, ఈ భాగ్యలక్ష్మి ఆల్రెడీ వివాహం అయింటది. తనకు భర్తను వదిలేసి పిల్లలను వదిలేసి ఇక్కడ ఒక్కతే ఉండి ఇక్కడ కూలి పని చేసుకుంటూ ఉంటుంది. తన దగ్గర కొంత డబ్బులు కొంత బంగారం ఉన్న తను గమనిస్తాడు. ఎటైనా అవి కాజాలని తలంపుతోటి ఆమెను డబ్బులు కావాలి బంగారం కావాలంటే తను ఒప్పుకోదు. ఒప్పుకోకపోతే ఆ రోజు తన స్కప్పులు అయితే స్కప్పుల్లో తను గొంతు పట్టుకొని పిసికి చంపేయడం జరుగుతుంది. చంపిన తర్వాత తన ఇంట్లో ఉన్న ఒక డస్ట్బిన్ కవర్లో ఫస్ట్ చుట్టేస్తాడు. చుట్టేసి నల్ల బెడ్షీట్లు తీసుకొచ్చి బెడ్షీట్ కట్టేసి ఆ ఛార్జీలు బయటతోటి మూట కట్టేస్తాడు. కట్టేసి తన ఉన్న ద్విచక్ర వాహనంతో అక్కడి నుంచి మనకి జస్ట్ నేరస్థలానికి సుమారు ఒక 200 మీటర్ల దూరం ఉంటుంది, తీసుకొచ్చి పడేస్తాడు. ఇది కేసు. ఈ కేసులో ఛేదించిన లో మెయిన్ లీడర్ అయిన మన విజయ్ కుమార్ గారు, మన ప్రశాంత్ డిఐ, తర్వాత బలరాం ఎస్ఐ గారు, సుశీల ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు, తర్వాత శరత్ ఎస్ఐ గారు, మన స్టాఫ్ శంకరు, మహేషు, రఫీకు, జ్యోత్స్న, రామకృష్ణ, దైందర్ వీళ్ళందరూ కూడా చాలా అన్ని విధాలుగా వీళ్ళు సాంకేతిక పరిజ్ఞానము ప్లస్ అలానే ఫిజికల్ ఎవిడెన్స్ కూడా తీసుకొని ఈ కేసును డైరెక్ట్ చేయడం అయింది. వీళ్ళందరికీ మన సిపి సార్ ప్రత్యేకంగా అభినందన తెలియజేయడం జరిగింది. మా డీసీపీ సార్.
సారు, మన శంషాబాద్ డీసీపీ రాజేష్ సారు కూడా. సో ఈరోజు ఇంత మంచి కేసు డిటెక్ట్ చేసినందుకు కూడా మన additional DG law and order sir Mahesh Bhagwat sir కూడా ఈ విషయంలో అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన వెంటనే మనకి స్క్రోలింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత స్క్రోలింగ్ సారు మాకు వాట్సాప్ పెడతారు. పెట్టిన తర్వాత సార్ ఈ కేసులు మేము 24 అవర్స్ డిటెక్ట్ చేస్తాం సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అందరికి కూడా గుడ్ జాబ్ అని చెప్పారు. సో దీంట్లో ప్రత్యేకంగా మన సిపి సారు మన అవినాష్ మహంతి సారు, మన Shamshabad DCP Rajesh sir, additional DCP Ram Kumar sir వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మన సిఐ విజయ్ గారు ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. కానీ తన దగ్గర పుస్తే ఉంటుంది ఒకటి, అంటే చేయి మామూలు తాడు ఉంటుంది, తాడులో పుస్తేలాగా ఉంటే ఆ పుస్తని కూడా తీసుకుంటాడు. అదొక మాంసంలాగా ఉంటుంది. ఆ తర్వాత ఒక జత కమ్మలు ఒక అరతులం ఉంటాయి. ఆ సెల్ ఫోన్ కూడా తను తీసుకెళ్ళి నాళ్ళ పడేస్తారు, నాలుగు నాళ్ళ పడేస్తే ఆ సెల్ ఫోన్ కూడా రికవర్ చేస్తారు. ప్రాపర్టీ ఇంటాక్ట్ దొరికింది. సో అఫెన్స్ కూడా వాడు చెప్పింది ప్రతిదీ కూడా మేము అతను చెప్పిన నేరం చేసిన విధానము, అతను తీసుకెళ్ళి పడేసిన ప్లేస్ అవన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేసాము. దాంట్లో అన్ని కూడా ప్రాపర్ డాక్యుమెంట్ చేసాము. అతను అరెస్ట్ కూడా చేసాము. ఈరోజు అతను ఈ దాంట్లో కూడా కొద్దిగా ఆశపడడం జరుగుతూ ఉంది. సో ఎవరి లైఫ్ వాళ్ళు పెద్ద చూసుకోవాలి. ఎక్కడ తొందరపాటు పడినా ఆశపడినా కూడా ఆగమయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
సార్, మృతురాలికి ఎంతమంది పిల్లలు?
మృతురాలకి ఇద్దరు పిల్లలు, పాపకి వివాహం అయింది. యాక్చువల్గా మృతురాలు హస్బెండ్ కూడా ఇక్కడ చౌదరిగూడెం వాళ్ళది, ముష్టిపల్లి అనే గ్రామం వాళ్ళది. సో తను ఒక 10 years back తన భర్తను వదిలేసి ఎక్కడో వేరే వాళ్ళతోటి నంద్యాలలో ఎక్కడో ఉంటుంది. ఆ తర్వాత తను పిల్లలు పెద్దోళ్ళైన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ జాయిన్ అవుతుంది. సో పాపకు వివాహం అయిన తర్వాత వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి నవాబ్పేట మండలంలో వాళ్ళ పుట్టిల్లు కొడుకును వదిలేస్తుంది. తను ఇక్కడ వచ్చి లేబర్ పని చేసుకుంటూ ఉంటుంది, మేస్త్రి పని అవి పని చేస్తూ ఉంటుంది. సో ఆ క్రమంలో తను పరిచయం అవుతాడు. సో ఆ పరిచయం ఆమె సావు కారణమైంది మెయిన్.
చిన్న పర్సనాలిటీ చాలా బక్కగా పర్సనాలిటీ. ఆమె ఎలా ఉంటుందంటే ఫోల్డింగ్ చేస్తారు బాడీని, అంటే కూర్చుంటుంది కదా, యాక్చువల్గా చనిపోయినప్పుడు అయితే ఘోరంగా అట్లా పెట్టేస్తే ఆమె అట్లే కూర్చుంటుంది. ఆ కూర్చున్న ఆమె అట్లే అట్లే బయట చుట్టేస్తారు. కూర్చుని పెట్టేస్తారు. ఎక్కడ కూడా స్ట్రైట్ ఉంటుంది బాడీ. కూర్చుంటారు, కూర్చున్న తర్వాత మూటే కట్టేస్తారు. ఆ మూట తీసుకొని ముందు పెట్టుకుంటారు, బండి మీద పెట్టుకొచ్చి దగ్గరే కదా 100 మీటర్స్ దూరం. యాదవ్ కాలనీ ఉంటుంది కదా, వాళ్ళ కాలనీ నుంచి కాలనీ తీసుకొచ్చి పడేస్తారు. దానికి రీజన్ ఏంటంటే తన ఇల్లు కూడా పక్కనే ఉంటుంది. ఇప్పుడు చనిపోయిన ఇల్లు కూడా అంబేద్కర్ కాలనీ ఉంటుంది, నియర్ బై ఉంటుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఏదో అట్లా పడేస్తే మన తన మీద రాదనే ఉద్దేశంతో పడేస్తారు.